ఎంఆర్ఓ ఎంఆర్ఓ అంటున్నారు అంటున్నారు ఎంఆర్ఓ అంటున్నారు.
ఎవరు చెప్పింది? ఎవరు ఎవరు tahsildar అలాంటి వాళ్ళని వాళ్ళ ట్రైనింగ్ కి పంపిస్తాం మేము.
ఆస్తులో ఉన్న భూమి అంటున్నారు.
మా పడబడి ప్రభుత్వ అంటే వీళ్ళు నివేశన స్థలానికి వాళ్ళు వీళ్ళు గుడిసెలు వేసుకున్నారు.
మా పడపడి ఉండాలి కదా మేడం మా భూమి.
బేడి గుడిగా జంగాలు గుడిసెలు వేసుకున్నారు.
చేసేసి మరి అది తీయాలి కదండి.
అవును. అంటే మేడం, వీళ్ళకి గవర్నమెంట్ ఇల్లు కావాలంటే గ్రామ పంచాయతీ వాళ్ళు హౌస్ నెంబర్ ఇస్తలేరు.
అది వేరే సమస్య. ఇప్పుడు ఆయన సొంత భూమిలో
తాతగారి పేరు మీద వచ్చింది అప్పుడు తాత సార్
ఏంటి అసైన్ ల్యాండ్ ఇది, ఆయన వెంటనే ఇల్లు కట్టుకోలే,
వేరే దాంట్లోనే గుడిసె వేసుకున్నారు.
వేరే వాళ్ళకి అమ్మేసిందా?
లేదు, అమ్మలేదు, అందులోనే గుడిసెలు వేసుకున్నారు.
లేదు లేదు మేడం, గుడిసెలు
మీరు చెప్పాలి కరెక్ట్ గా.
లేదు మేడం, మీరు తీసుకున్నా ఎంక్వైరీ చేసుకున్నా కరెక్ట్గా ఉండాలి.
ఎంక్వైరీ చేయించండి మేడం. వీళ్ళు అందులోనే గుడిసెలు వేసుకున్నారు. వీళ్ళు మిగతా కొందరేమో కొనుక్కున్నారు మామూలుగా.
కొనుక్కున్నారు.
అందులో వాళ్ళకు ఏది డైరీలు వేసుకుని బ్రతికే వాళ్ళు ఇప్పుడు కాస్త ప్రభుత్వం ఇస్తుందన్న దాని మీదనే గవర్నమెంట్ పరంగా
ఎక్కడిది?
ఆధారపడి ఉన్నారు లేబర్.
లేబర్ అండి, లేబర్.
అడిగేది ఏంటంటే మేడం, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కావడానికి పొజిషన్ సర్టిఫికేట్స్ వాళ్ళు
అవును మేడం,
అవును.
అడుగుతున్నారు.
అలాంటి కేసెస్ కి మీరు ఐడెంటిఫై చేయమని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వేరే ఇట్లాంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఇంతకు ముందు పట్టాలు వచ్చినాయని వాళ్ళు చెప్తున్న వాళ్ళది మనం కేసు చేయమని మనకు ఆల్రెడీ చెప్తున్నారు. ఇప్పుడు మీకు నార్మ్స్ కూడా మారినాయి, మీకు పెద్ద జాగా జీ ప్లస్ వన్ కూడా వచ్చింది.
అవును మేడం. మేడం అది ఇప్పుడు వీళ్ళకి తెలియక వీళ్ళ తాతల కాంచి బేడి బుడిగ జంగం గంగిరెద్దుల వాళ్ళు అక్కడ వాళ్ళు డేరాలు వేసుకున్న వాళ్ళే ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి బ్రతుకుతున్నారు.
చిన్న జాగా ఉంటే కూడా మీకు ఇస్తారు పంచాయతీ. ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఆయన కూడా నేను అదే చెప్పిన, మీరేదో మీ జాగ ఉన్నది రెండేళ్ల బట్టి వాళ్ళు గుడిసేసుకున్నాడు అని అంటే మేము ఎత్తిస్తాం.
ఉన్నది వీళ్ళ తాత పేరు మీద. అవును
ముప్పై ఏళ్ల బట్టి వాళ్ళు గుడిసెలు వేసుకున్న వాళ్ళు ఇప్పుడు మీరు సడన్ గా వచ్చి నాకు భూమి కావాలని అంటే ముప్పై ఏళ్ల బట్టి నేనున్నా నేను ఎందుకు పోతా అంటాడు కదా అతను.
మేడం.
మీకు అర్థమవుతుంది లిమిటేషన్ పీరియడ్ ఏమవుతుంది అని అంటే మనం రియాక్ట్ కావాలి వెంటనే మన సొంతం అన్న దాని మీద మనము రియాక్ట్ కాకపోతే ఏమవుతుంది అని అంటే పోను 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 ఆ ఉన్నోడిదే నిజము అనేది ఎక్కడికి పోయినా because అన్నిట్లో.